Tulasi news కు స్వాగతం. మాజీ శాసనసభ్యులు, కందుకూరు నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ శ్రీ బుర్రా మధుసూదన్ యాదవ్ ఆదేశాల మేరకు చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ అని ఈ గడిచిన కాలంలో ప్రజలను ఎలా మోసం చేశారో, క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి ఎంత నష్టపోయారో ప్రజలందరికీ వివరిస్తూ, జగనన్న హయాంలో నాడు సంక్షేమానికి సరైన నిర్వచనం అని ప్రతి గడపకు వెళ్లి ప్రజలందరికీ వివరిస్తూ వలేటివారిపాలెం మండలంలోని అయ్యవారిపల్లి గ్రామంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమంలో మండల వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు అనుమోలు లక్ష్మీ నరసింహం, నియోజకవర్గ పంచాయతీరాజ్ వింగ్ అధ్యక్షులు గుత్తా గోపి, సర్పంచ్ డేగ వెంకటేశ్వర్లు, ఇరపని అంజయ్య, పొట్టేళ్ల కృష్ణయ్య, ఇరుపని చిన్న టెంకం కొండలరావు, ఎంపీటీసీ చింతలపూడి రవీంద్ర, కుమ్మరి మాల్యాద్రి, ఇరపని కృష్ణయ్య, గుడిమెట్ల మాలకొండయ్య, చెవిడిపోయిన రవి, మంచాల మాల్యాద్రి, ప్రగడ రవి, ఆవుల మల్లికార్జున, గుర్రం ఆంజనేయులు, పర్రె నరసింహ, గుడిమిట్ల మాల్యాద్రి, సత్తెనపల్లి మధు, గుడిమిట్ల కృష్ణయ్య, డబ్బుకొట్టు గౌతమ్, పందిళ్ల విష్ణు మరియు పార్టీ కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.